కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే.
గుర్తుపెట్టుకోమనండి. సోంబేరి రాష్ట్రాలు మానేమని చెప్పండి.
సో చంద్రబాబు రాబోతున్నారు సభకు సంబంధించి. సో ఇప్పటికే పోలీసులు టీడీపీ శ్రేణులు అడ్డుకుంటున్నారని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు.
టీడీపీ శ్రేణుల్ని విపరీతంగా ఎవరు ఆపలేరు, ఉన్నాయి, ఎవరు ఆపలేరు. అనవసరంగా రెచ్చగొడుతున్నారు తెలుగుదేశం కార్యకర్తల్ని.
సార్, ఎన్ని ఎన్నిసార్లు సభలు పెట్టినా ఎన్నిసార్లు సభలు పెట్టినా ఇక్కడ కొడాలి నాని విజయం సాధిస్తాను, కొడాలి నాని చెప్తున్నారు.
వాళ్ళు రెచ్చగొట్టే ముందు వైసీపీ ఖాళీ అయిపోతుంది. దమ్ముంటే దమ్ముంటే వైసీపీని కాపాడుకోమనండి గుడివాళ్ళు. వైసీపీ అనేది లేకుండా పోతుంది. రెడీ అవ్వండి.
మీరు మీరేమో రెండు లక్షల మంది వస్తారని టీడీపీ చెబుతున్నా, కేవలం ఇరవై రెండు ఎకరాలు రెండు లక్షల మంది ఎలా సరిపోతారని కొడాలి నాని అడుగుతున్నారు.
లక్ష మంది చెప్పామండి, లక్ష మంది చెప్పామండి, లక్ష కంటే ఎక్కువ వస్తున్నారు. అంతకంటే ఇరవై ఏడు ఎకరాలు పైగా వాడి లెక్కలు ఆడికి ఆడికి లెక్కలు వస్తే మనకి ఈ బాధలు ఎందుకండి? ఈ బాధలు ఎందుకంటే రోడ్లు వేస్తానికి
సో జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ని టీడీపీ దూరం చేస్తోంది, అందుకనే ఫ్లెక్సీలు కూడా చించేశారు. సో టీడీపీకి ఇక జూనియర్ ఎన్టీఆర్ దూరం అయిపోయినట్టేనా?
అదేం వాళ్ళు వేస్తారు, వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళే చింపుకుంటారు, అది తెలిసిందే.